హలో అండి, welcome back to Tasty Food Ruchulu. ఇవాల్టి రెసిపీ వచ్చేసి తోటకూర ఉల్లికారం. ఈ తోటకూర ఉల్లికారం అప్పటికప్పుడు చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా వేడివేడి అన్నంలోకి చాలా రుచిగా ఉంటుంది. సో తోటకూర ఉల్లికారం ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా మిక్సీ జార్ తీసుకొని ఇప్పుడు 2 మీడియం సైజ్ ఆనియన్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక 15 to 20 పొట్టు తీసిన ఎల్లిపాయలు యాడ్ చేసుకోవాలి. అలాగే 2 టీ స్పూన్స్ కారం వేసుకోవాలి. కారం అనేది మీరు మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోవచ్చు. అలాగే టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. సో మరీ మెత్తగా కాకుండా ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లికారంని ఒక చిన్న గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ పైన కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఇందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. అలాగే 2 ఎండుమిర్చి వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో గ్రైండ్ చేసి పెట్టిన ఉల్లికారం యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 మినిట్స్ కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఉల్లికారం ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక 3 కట్టల తోటకూర తీసుకొని బాగా కడిగి ఇలా సన్నగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. తోటకూరలో మట్టి చాలా ఉంటుంది కాబట్టి ఒక 2-3 టైమ్స్ బాగా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని తోటకూర దగ్గరగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో తోటకూర ఇలా దగ్గరగా అయిపోయి ఆయిల్ సపరేట్ అయిన తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. ఒకవేళ మీకు ఇందులో సాల్ట్ కానీ కారం కానీ ఏమైనా తక్కువైనట్టు అనిపిస్తే యాడ్ చేసుకోవచ్చు. సో అంతా ఇలా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. సో ఇదండి తోటకూర ఉల్లికారం తయారు చేసే విధానం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.